అందరికీ నమస్కారం. రైతు సోదరులకు, రైతు నేస్తం వీక్షకులకు స్వాగతం. నేను హనుమంత్. ప్రస్తుతం మన వ్యవసాయ పరిస్థితుల్ని పరిశీలించినట్లయితే ప్రధానంగా రైతులు ఎదుర్కొంటున్న సమస్యలు ఒకటి కూలీల సమస్య, మరొకటి వ్యవసాయ పనుల ఖర్చులు అధికం అవడం. మరి వీటి నుంచి మనం బయటికి రావడానికి ఖచ్చితంగా యాంత్రీకరణ వైపు వెళ్ళవలసి ఉంటుంది. అటువంటి యాంత్రీకరణలో కనుక చూసుకున్నట్లయితే డ్రోన్లు అత్యంత ప్రాముఖ్యత సంతరించుకున్నాయి. మరి అటువంటి డ్రోన్స్ని సొంతగా అసెంబుల్ చేస్తూ ఆ డ్రోన్ టెక్నాలజీకి సంబంధించిన ట్రైనింగ్స్ ఇస్తూ ఆ డ్రోన్స్ని రైతులకి, అవి నేర్చుకున్న యువతకి అందిస్తున్న చందన్ గారిని కలవటానికి ఆంధ్రప్రదేశ్ కృష్ణా జిల్లా ఉయ్యూరుకు రావడం జరిగింది. ఇప్పుడు మనం వారిని కలిసి ఈ డ్రోన్ టెక్నాలజీని గురించి, అలానే వారి దగ్గర ఎటువంటి డ్రోన్స్ అందుబాటులో ఉన్నాయనేది వారి మాటల ద్వారా తెలుసుకుందాం. నమస్తే చందన్ గారు.
నమస్తే అండి.
ఒకసారి అంటే మీ గురించి, మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ గురించి తెలియచేయండి.
నా పేరు చందన్ అండి. మా ఫాదర్ వచ్చేసరికి ఒక గవర్నమెంట్ ఎంప్లాయ్ అండ్ మా మదర్ వచ్చేసరికి ఒక హౌస్ వైఫ్. అండ్ నేను వచ్చేసరికి ఒక కేఎల్ యూనివర్సిటీ అనే యూనివర్సిటీలో నేను బీటెక్ గ్రాడ్యుయేట్ అయ్యాను. ఆ యూనివర్సిటీలో నేను ఎలక్ట్రానిక్స్ అండ్ కంప్యూటర్ సైన్స్ అనే సర్టిఫికేట్ పొందాను. అదండి.
అయితే ఈ డ్రోన్ అసెంబ్లింగ్ లేదంటే ఈ డ్రోన్స్ రిపేర్స్ ఇది అనేది దీనిపైన మీకు ఇంట్రెస్ట్ ఎలా కలిగింది?
ఈ డ్రోన్స్ గురించి అండి, మేము నా స్వతహా ఇంట్రెస్ట్తో నేను రెండు వేల పంతొమ్మిదిలో డ్రోన్స్ గురించి తెలుసుకున్నప్పుడు ఈ డ్రోన్స్ వల్ల మనం ఎలా ఉపయోగపడగలం, రైతులు ఎలా ఉపయోగపడగలరు, దాని గురించి అన్నీ ఆలోచించి మేము మా టీము కలిసి డ్రోన్స్ మీద రీసెర్చ్ చేయడం మొదలుపెట్టాం. డ్రోన్స్ మీద రీసెర్చ్ చేయడం మొదలుపెట్టినాక దానిలో ఎవరికి agriculture ప్రకారంగా దేని మీద ఏ అప్లికేషన్ మీద యూజ్ చేయగలమని చూస్తే రైతులకు వచ్చేసరికి స్ప్రేయింగ్లో చాలా ఇబ్బంది పడుతున్నారని రైతుల దగ్గర నుంచి రివ్యూ తీసుకున్నాం మేము ఫీల్డ్లో. అప్పుడు స్ప్రేయింగ్ చేసేటప్పుడు ఏమైందంటే రైతులకి కొంచెం ఎక్కువ హైట్ ఉన్న పంటలు ఉంటాయి కదా, చెరుకు, మొక్కజొన్న, వీటికి వచ్చేసరికి ఏంటంటే స్ప్రేయింగ్ చేయడానికి అనువుగా ఉండదు. అనువుగా లేనప్పుడు ఏంటంటే మనం ఏం చేయగలం ఏం చేయగలం అని ఆలోచించినప్పుడు ఒక పెద్ద మొత్తంలో ఒక డ్రోన్ తయారు చేసి దానికి ఒక ట్యాంక్ ఫిక్స్ చేసి చేస్తే మనం అది రైతులకు కనుక ఉపయోగ అందుబాటులో తెచ్చామంటే వాళ్ళు దగ్గరుండి మనం ట్రైనింగ్ అన్నీ ఇస్తే కనుక ఒక ట్రాన్స్మిటర్ ఇస్తాము, రిమోట్ కంట్రోలర్. ఆ రిమోట్ కంట్రోలర్ నుంచి వాళ్ళు ఆపరేట్ చేసుకుంటూ డ్రోన్ పిచికారీ చేసుకుంటారనమాట. స్ప్రేయింగ్ ఇది వచ్చేసరికి ఈ డ్రోన్ వచ్చేసరికి మనము ఏ పంట కన్నా స్ప్రే చేసుకోవచ్చు.
అన్ని రకాల పంటలకు ఉపయోగపడుతుంది.
మీ స్టార్టప్ కంపెనీ నేమ్ ఏంటి? అంటే స్టార్ట్ చేసి ఎంతకాలం అయింది?
మా కంపెనీ పేరు వచ్చేసరికి ఆగ్రోస్కై డ్రోన్ ఆస్పిరెంట్ ప్రైవేట్ లిమిటెడ్. మేము ఈ కంపెనీ స్టార్ట్ చేసి దగ్గర దగ్గర ఒక వన్ ఇయర్ అవుతుంది. ఆ వన్ ఇయర్ నుంచి మేము ఇప్పుడు వరకు more than twenty five drones ఇచ్చాము రైతులకి.
ఫీడ్బ్యాక్ ఎలా ఉంది వాళ్ళ నుంచి?
ఫీడ్బ్యాక్ వచ్చేసరికి ఒకసారి మా దగ్గర రైతు డ్రోన్ తీసుకొని వెళ్తే మళ్ళీ మా దగ్గరికి ఈ ప్రాబ్లం ఉంది ఆ ప్రాబ్లం ఉందంటే రారండి. ప్రతి ఒక్కటి నేర్పిస్తాం, ఇంక్లూడింగ్ అసెంబ్లింగ్ నుంచి సాఫ్ట్వేర్ కనెక్షన్స్ అన్నీ నేర్పిస్తాము. అన్నీ నేర్పించి రైతులకి డెలివరీ ఇస్తాము.
ప్రజెంట్ అంటే మీ దగ్గర అంటే ఎన్ని మోడల్ డ్రోన్స్ అనేవి రెడీ అవుతుంది?
మన దగ్గర వచ్చేసరికి త్రీ మోడల్స్ ఉన్నాయండి. ఫస్ట్ వచ్చేసరికి టెన్ లీటర్ కెపాసిటీ డ్రోన్ ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి సిక్స్టీన్ లీటర్ కెపాసిటీ డ్రోన్ ఉంది. ఇప్పుడు కొత్తగా ఇంకోటి లాంచ్ చేస్తున్నాము మన కంపెనీ తరపు నుంచి, ట్వంటీ లీటర్ కెపాసిటీ ట్యాంక్తో వస్తుంది మనకి. అది వచ్చేసరికి ఎక్స్ నైన్ ప్లస్ మోటార్స్తో వస్తుంది. అది వచ్చేసరికి ఇప్పుడున్న మార్కెట్లో ఆంధ్ర తెలంగాణలో ఉన్న మార్కెట్లో అదే కొంచెం హైయెస్ట్ డ్రోన్ అనమాట, హైయెస్ట్ కెపాసిటీ డ్రోన్.
ఈ డ్రోన్స్ అన్నీ కూడా అంటే మీ దగ్గరే అసెంబ్లీ అవుతుంది, మీరే ఓన్గా అసెంబ్లీ చేస్తున్నారు.
అవునండి.
అంటే ఇది టెక్నికల్గా అంటే దీనికి అంటే ఎటువంటి పార్ట్స్ని మీరు ఇంక్లూడ్ చేశారు?
మన దగ్గర వచ్చేసరికి మీకు కనిపిస్తున్నది కార్బన్ ఫైబర్డ్ ఫ్రేమ్ అనమాట.
ఓకే, main overall body అంతా కూడా.
మొత్తం E F T carbon fibre frame. అవునండి. దీనిలో వచ్చేసరికి ఇప్పుడు మన దగ్గర ఉన్న డ్రోన్ వచ్చేసరికి టెన్ లీటర్ కెపాసిటీ డ్రోన్. దీనికి వచ్చేసరికి మనం ఎక్సైట్ మోటార్ అనే మోటార్ యూస్ చేసాము. దీనికి వచ్చేసరికి పంప్ ఉంటుంది, కింద పంప్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ దీనికి యూస్ చేసే బ్యాటరీస్ ఏంటంటే Irwin twenty two thousand M A H batteries use చేస్తున్నాము. అండ్ నెక్స్ట్ దీన్ని ఆపరేట్ చేయడానికి టీ ట్వెల్వ్ రిమోట్ అని వాడతాం అనమాట. దీన్ని వచ్చేసరికి టెక్నికల్గా ట్రాన్స్మిటర్ అంటాము, మామూలుగా రిమోట్ అనొచ్చు, అలా అన్నా అనొచ్చు.
అదే
నెక్స్ట్ వచ్చేసరికి ఇది వచ్చేసరికి ఛార్జర్ అనమాట. ఈ బ్యాటరీస్ అన్ని ఈ ఛార్జర్తో ఛార్జ్ చేసుకుంటాం మనము.
ఈ బ్యా మెయిన్ అంటే ఈ బ్యాటరీసే.
అవునండి.
అంటే దీని అంటే ఒక అంటే ఒక సెట్ బ్యాటరీ లోడ్ చేసిన తర్వాత అంటే ఎంత టైము ఎన్ని స్ప్రేస్కి ఉపయోగపడుతుంది?
ఇది వచ్చేసరికి రెండు బ్యాటరీస్ కలిపి ఒక సెట్ అండి. ఈ రెండు సెట్ బ్యాటరీస్ వచ్చేసరికి త్రీ ఏకర్స్ స్ప్రే చేసుకోవచ్చు. Depending on the motor capacity, drone capacity మనము బ్యాటరీస్ అనేది యూజ్ చేస్తూ ఉంటాము. ఈ బ్యాటరీస్ వచ్చేసరికి ఈ కెపాసిటీ డ్రోన్కి వచ్చేసరికి త్రీ ట్యాంక్స్ వస్తుంది. అదే మనకి అదే సిక్స్టీన్ లీటర్స్ కనుకోండి, అది వచ్చేసరికి టూ ట్యాంక్స్ వస్తుంది అట్లా అనమాట.
అదే సిక్స్టీన్ అయితే
దీనిలో మనకి కొత్తగా ఇప్పుడు న్యూగా స్మార్ట్ బ్యాటరీస్ కూడా ఇంట్రడ్యూస్ చేస్తున్నాం. ఇప్పుడు స్మార్ట్ బ్యాటరీస్ కూడా ఇంట్రడ్యూస్ చేస్తున్నాము. అవి వచ్చేసరికి ఫైవ్ ట్యాంక్స్ స్ప్రే చేసుకోవచ్చు అట్లా.
Chandan గారు, అంటే ఈ డ్రోన్ అంటే ఫార్మర్ కానీ కస్టమర్ కానీ తీసుకునేటప్పుడు అదే ఎక్స్పెన్సివే.
అవునండి.
మరి అంత ఖర్చు పెట్టి తీసుకున్నప్పుడు అంటే ఆ ఫార్మర్కి కానీ వాళ్ళకి ఉన్న agriculture ల్యాండ్స్లో కానీ ఈ డ్రోన్ ఎన్ని విధాలుగా ఉపయోగపడుతుంది, ఎటువంటి బెనిఫిట్స్ ఉన్నాయి?
ఇప్పుడు మన దగ్గర డ్రోన్ తీసుకోవడం వల్ల ఇది వచ్చేసరికి స్ప్రేయింగ్ పర్పస్ యూజ్ అవుతుంది, పెస్టిసైడ్ స్ప్రేయింగ్ పర్పస్ యూజ్ అవుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి దీనికి ఈ ట్యాంక్ రిమూవ్ చేసి సీడ్ స్ప్రెడర్ కనుక వేసుకుంటే, సీ సీడ్ స్ప్రెడర్ ట్యాంక్ వేసుకుంటే దాంతో ఎరువులు జల్లుకోవచ్చు, విత్తనాలు జల్లుకోవచ్చు, అన్నీ జల్లుకోవచ్చు అనమాట. మన డ్రోన్ యూజ్ చేయటం వల్ల రైతులకు చాలా ఉపయోగాలు ఉంటాయి. ఎలాంటి ఉపయోగాలు అంటే, ఇప్పుడు రైతు ఒకసారి ఎకరానికి స్ప్రే చేయడానికి ఏడు ట్యాంకులు స్ప్రే చేస్తాడు. ఏది మామూలుగా చిన్న ట్యాంక్స్, ఇంజన్ ట్యాంకు తగిలించుకొని ఏడు ట్యాంకులు స్ప్రే చేస్తాడు. అది స్ప్రే చేయడం వల్ల టైం ఒక గంట పడుతుంది ఏ ట్యాంకులు స్ప్రే చేయడానికి. ఇది వచ్చేసరికి మనం టెన్ లీటర్ కెపాసిటీ ట్యాంక్ అండి ఇది.
ప్లస్ కంటిన్యూస్గా ఆ వెయిట్ అనేది తను క్యారీ చేయాలి చేయాలి
అవును, వెయిట్ అనేది క్యారీ చేయాలి, గంట సేపు వెయిట్ అనేది క్యారీ చేయాలి. ఇది వచ్చేసరికి దీన్ని ఫ్రీలీ మూవబుల్, ఎక్కడికన్నా తీసుకెళ్ళిపోవచ్చు, ఏ పంట దగ్గరికన్నా ఏ పంట కన్నా స్ప్రే చేయొచ్చు అనమాట దీని నుంచి. ఇది వచ్చేసరికి ట్యాంక్ అండి ఇది. దీనిలో వచ్చేసరికి ఎలాంటి పెస్టిసైడ్ అన్నా నింపుకొని మనం స్ప్రే చేసుకోవచ్చు అనమాట.
ఆర్గానిక్ అయినా సరే, ఆర్గానిక్లో
ఆర్గానిక్ అయినా పెస్టిసైడ్ అయినా ఏదన్నా స్ప్రే చేసుకోవచ్చు.
మనకి డ్రోన్ తోటి అంటే స్ప్రే చేయాలనుకున్నప్పుడు ఎంత టైంలో స్ప్రే చేయొచ్చు, అంటే ఎంత క్వాంటిటీ పడుతుంది, అంటే ఎన్ని లీటర్స్ మనకి సరిపోతుంది ఒక ఎకరానికి?
డ్రోన్తో స్ప్రే చేయడానికండి ఇప్పుడు మన దగ్గర ఉన్న డ్రోన్ వచ్చేసరికి టెన్ లీటర్ కెపాసిటీ డ్రోన్. రైతులు నైంటీ పర్సెంట్ వరకు టెన్ లీటర్ కెపాసిటీ డ్రోనే వాడతారు. అది బిజినెస్ ప్రకారంగా అవనివ్వండి, లేదా వాళ్ళ అతను ఓన్గా ఆయన రైతు అయితే అతను ఓన్గా చేసుకోవడానికైనా అవనండి, టెన్ లీటర్ కెపాసిటీ అనేది ఎక్కువ ప్రిఫర్ చేస్తారు, సరిపోతుంది.
సరిపోతుంది ఒక లీటర్. ఎంత టైం పడుతుంది
ఈ టెన్ లీటర్ కెపాసిటీ స్ప్రే చేసుకు ఒక ఎకరానికి సరిపోతుంది టెన్ లీటర్ కెపాసిటీ.
ఒక ఎకరానికి?
ఇది ఇది వచ్చేసరికి మనం ఒక్కసారి ఛార్జ్ చేసుకుంటే త్రీ ట్యాంక్స్ వస్తుందండి మన దగ్గర ఉన్న బ్యాటరీస్.
ఎంత టైం పడుతుంది?
త్రీ ట్యాంక్స్ వచ్చినప్పుడు మనకి ఒక ట్యాంక్ వచ్చేసరికి ఫోర్ టు ఫైవ్ మినిట్స్లో కవర్ అయిపోతుంది.
మామూలు జనరల్గా అంటే ఇప్పుడు ఫార్మర్స్ డైరెక్ట్గా వాళ్ళు తైవాన్ స్ప్రేయర్తో స్ప్రే చేసినప్పుడు చాలా ట్యాంకులు స్ప్రే చేస్తుంటారు, అంత వేరియేషన్ ఎందుకు వస్తుంది?
అవునవును అవును, ఏడు ట్యాంకుల దాకా స్ప్రే చేస్తారు. ఎందుకంటే ఇది ఇప్పుడు ఇది వచ్చేసరికి ఎయిర్లో మూవబుల్ అన్నమాట. ఇది పైనుంచి పంట మీద డైరెక్ట్గా పడుతుంది స్ప్రేయింగ్ అనేది. పడినప్పుడు ఏంటంటే స్పీడ్గా కవర్ అవుతుంది మనకి. స్పీడ్గా కవర్ అవుతుంతో పాటు నెక్స్ట్ వచ్చేసరికి దీనిలో ఏ పెస్టిసైడ్ అయితే కలుపుతామో మనం దాని డోస్ కూడా తగ్గుతుంది, మనకి ఆ ఖర్చు కూడా తగ్గుతుంది అనమాట.
అవును
మనకి ఏడు ట్యాంకుల్లో వేసే మందు దీనిలో మనం ఎయిటీ పర్సెంట్ వేసుకుంటే సరిపోతుంది. అదే
చందన్ గారు, అంటే జనరల్గా పేరెంట్స్ వాళ్ళ పిల్లల్ని చదివించినప్పుడు ఏదో జాబ్ వైపు పంపించాలని చూస్తుంటారు ఎక్కువ పర్సెంట్.
అవునండి, అవును.
మరి అంటే మీరు ఇంట్లో ఇట్లా స్టార్టప్ కంపెనీ పెట్టాలని ఫస్ట్ మీ ప్రపోజల్ చెప్పినప్పుడు మీ ఫాదర్ కానీ మదర్ కానీ ఎలా రియాక్ట్ అయ్యారు?
అయితే ఇప్పుడు నేను ఈ డ్రోన్స్ ఇట్లా ప్రాజెక్ట్స్ అని కాలేజీలో ఉన్నప్పుడు ప్రాజెక్ట్స్ అని అవి ఇవి చేస్తున్నప్పుడు మా ఫాదరు మదరు వాళ్ళు కూడా అబ్జర్వ్ చేసేవాళ్ళు అనమాట.
మీ ఇంట్రెస్ట్ని మీ ఇంట్రెస్ట్ని చూస్తుండేవారు.
అబ్జర్వ్ చేసి అబ్జర్వ్ చేసేవాళ్ళు, నాకు కూడా కొంచెం సపోర్ట్ చేసేవాళ్ళు అనమాట. ఈ డ్రోన్స్ చిన్న డ్రోన్ అయినా సరే కొంచెం ఇన్వెస్ట్మెంట్ పెట్టాలి, చాలా ఇన్వెస్ట్మెంట్ పెట్టాలన్నమాట.
అవును,
ప్రతి ఒక్క పార్ట్ చాలా కాస్ట్లీ ఉంటాయి డ్రోన్స్లో. సో అప్పుడు కూడా మా ఫాదర్ చాలా బాగా సపోర్ట్ చేసేవాళ్ళు.
అది అయిపోతే నెక్స్ట్ వచ్చేసరికి నేను కంపెనీ పెట్టుకుంటాను, బిజినెస్ స్టార్ట్ చేసుకుంటాను అని అడిగాను. అప్పుడు ఏం చెప్పారంటే, బిజినెస్ ఎందుకు, కొన్నాళ్ళు జాబ్ చేసుకో, జాబ్ చేసినాక నీకు తెలిసిద్ది కదా బయట ఎట్లా ఉంటుంది ఏంటి ఎన్వైర్న్మెంట్ అంతా తెలిసిద్ది కదా, అప్పుడు నువ్వు కంపెనీ స్టార్ట్ చేసుకుంటావు, ఏమన్నా చేస్తావు చేయండి. నేను వచ్చేసరికి ఫస్ట్ ఒక ఇనీషియల్గా ఒక డ్రోన్, agriculture డ్రోన్ ఒకటి బిల్డ్ చేశాను. ఆ బిల్డ్ చేసి రైతులకు తీసుకెళ్ళి దగ్గరికి వెళ్ళి చూపించినప్పుడు రైతుల దగ్గర ఉన్న రెస్పాన్స్, మా ఫ్యామిలీ చూశారు, అందరు కొలీగ్స్ అందరు చూసి ఇంకా వాళ్ళు కూడా ఎంకరేజ్మెంట్ అనమాట. నెక్స్ట్ ఇంకేం చేస్తావు, ఎలా చేస్తావు అని వాళ్ళ దగ్గర సపోర్ట్, ఫైనాన్షియల్గా అవనివ్వండి, మెంటల్గా అవనివ్వండి, వాళ్ళ సపోర్ట్ వల్ల ఇదంతా జరిగిందనమాట.
ఈ స్థాయి వరకు రాగలిగారు.
అవును
ప్రజెంట్ అంటే ఈ డ్రోన్స్ని అంటే పర్చేజ్ చేసి వాళ్ళ ఫీల్డ్స్లో ఉపయోగించుకోవడానికి ఫార్మర్స్ ముందుకు వస్తున్నారు.
అవునండి,
అలానే అంటే ఈ డ్రోన్ పైలట్గా మారి అదే వాళ్ళ కెరియర్గా మార్చుకునే వాళ్ళు ఉన్నారు.
అవునవును
మరి అంటే మీ దగ్గర ఆ ట్రైనింగ్ ఫెసిలిటీ ఉందా?
అవునండి. మన దగ్గర ఏ టు జెడ్ అసెంబ్లింగ్ నుంచి పైలటింగ్ వరకు మొత్తము ట్రైనింగ్ ఇస్తాం అన్నమాట. మనకి వచ్చేసరికి ట్రైనింగ్ అనేది one week of span of time ఉంటుంది. ఆ స్పాన్ ఆఫ్ టైంలో వాళ్ళు టూ డేస్లో నేర్చుకునేవ్వండి, అంటే కస్టమర్ కాన్ఫిడెన్స్ అనమాట. వాళ్ళ కాన్ఫిడెన్స్ వచ్చేదాకా నేర్పిస్తాం. వన్ వీక్ అంటే వన్ వీక్ అని కాదు, వాళ్ళకి వచ్చేదాకా
అదే ఒక అవసరం అదనంగా వన్ డే టూ డేస్ పట్టినా సరే
పట్టినా నేర్పిస్తాం అట్లా అనమాట. కస్టమర్ వచ్చేసరికి వాళ్ళు ఫుల్లీ సాటిస్ఫైడ్ అయితేనే మనం ఇక్కడ నుంచి డ్రోన్ డెలివరీ తీసుకుని పంపిస్తాం అన్నమాట.
అంటే చదువుకున్న వారికి కొంత ఈ ట్రైనింగ్ ఇవ్వడం కొంత సులభమే.
అవును,
కానీ అంటే ఫార్మర్స్ వచ్చినప్పుడు వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడం మీకు ఎలా ఉంటుంది?
మనకి ఫార్మర్స్ వచ్చినప్పుడు కొంచెం ఇబ్బందిగా ఉన్నా మనకి ట్రైనర్స్ ఉన్నారు, మంచి ట్రైనర్స్ ఉన్నారనమాట. ఆ ట్రైనర్స్ ఫార్మర్స్ వాళ్ళ దగ్గరగా ఫీల్డ్లో వర్క్ చేస్తారు.
వాళ్ళ స్థాయి వరకు వెళ్ళి అంటే వా
అవును, వాళ్ళ స్థాయి వరకు వెళ్ళి, ఎందుకంటే వాళ్ళ ఫార్మర్స్ని మనం పెస్టిసైడ్ స్ప్రేయింగ్కి వెళ్ళినప్పుడు దగ్గరగా చూసుంటారు, వాళ్ళకి ఎలాంటి డౌట్స్ ఉంటాయి ఏంటి అన్నది మన ట్రైనర్స్కి తెలిసి ఉంటుంది. వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి అర్థమయ్యేటట్టు, క్లుప్తంగా అర్థమయ్యేటట్టు వాళ్ళ లాంగ్వేజ్లోనే, వాళ్ళ లోకల్ లాంగ్వేజ్లోనే నేర్పిస్తాం అనమాట.
వాళ్ళ లాంగ్వేజ్లోనే
అర్థమయ్యేటట్టు ప్రతి ఒక్కటి సాఫ్ట్వేర్ గురించి అయినా అవనివ్వండి, టెక్నికల్గా అయినా అవనివ్వండి, అన్నిటికీ ట్రైనింగ్ ఇస్తాం మనం.
ట్రైనింగ్లో అంటే ఎంత మేరకు మీరు నేర్పుతున్నారు? అంటే డ్రోన్ ఫ్లై చేయటమా లేదంటే దీని అసెంబ్లింగ్ కూడా నేర్పిస్తున్నారు?
ఏ టు జెడ్ అండి, పార్ట్స్ అసెంబ్లింగ్ నుంచి సాఫ్ట్వేర్ అనాలిసిస్ మొత్తము, సాఫ్ట్వేర్ క్యాలిబ్రేషన్ మొత్తము, propeller fitting, motor fitting, frame fitting అన్నీ నేర్పిస్తాం మనం.
ప్రస్తుతం అంటే మీరు సర్టిఫికేట్ ప్రొవైడ్ చేస్తున్నారు, అంటే సర్టిఫికేషన్ ఇక్కడ ఉంటుందా? అంటే
అవునండి, ఇస్తున్నాము. మనకి నెక్స్ట్ కమింగ్ మంత్స్లో మనకి టైప్ సర్టిఫికేట్ కూడా వస్తుంది. అప్పుడు అఫీషియల్గా మనము ఇండియన్ మేడ్ టైప్ సర్టిఫికేట్ డ్రోన్తో మనము పర్చేస్ చేసుకోవచ్చు మన దగ్గర నుంచి.
ఈ డ్రోన్ పర్చేస్ చేసిన వారికి అంటే మీరు ఉచితంగానే ట్రైనింగ్ ఇస్తున్నారా?
ఉచితంగా ఇస్తామండి. అదర్ దాన్ మన కంపెనీస్ కంటే వేరే కంపెనీస్ ఉంటే కొంచెం ఛార్జ్ చేస్తారు. మన దగ్గరికి వచ్చిన కస్టమర్స్కి ఏంటంటే ఫ్రీగానే ట్రైనింగ్ ఇస్తాము. వాళ్ళు ఎన్ని డేస్ అన్నా ఉండండి, మన దగ్గరే ఉంటారు, మన దగ్గరే ట్రైనింగ్ తీసుకుని వెళ్తారు.
ఒకవేళ అంటే మీ దగ్గర డ్రోన్ తీసుకోలేదు అంటే తన కోర్స్ చేయాలనుకుని ఒకవేళ ఆ నాలెడ్జ్ గెయిన్ చేయాలనుకుని వస్తే
ఫ్రీగానే ఇస్తామండి. మనం ఎంకరేజ్ చేస్తాం, ప్రతి ఒక్కరికి ఎంకరేజ్మెంట్ ఉంటుంది.
అదే అదే అంతేగాని అది మన దగ్గర కొనలేదు అట్లా ఏం లేదు.
అట్లా ఏమి ఉండదండి. మనం నేర్చుకోవాలని వస్తే ప్రతి ఒక్కరికి నేర్పిస్తాము. ఎందుకంటే అది ఒక లైఫ్ ఇచ్చినట్టు. మనం ఎట్లా అంటే లైఫ్ ఇన్ the sense ఒక పని నేర్పించినట్టు.
అదే అదే
ఇప్పుడు ఉన్నారు చాలా బీటెక్ గ్రాడ్యుయేట్ అయిన విద్యార్థులు ఉన్నారు, వాళ్ళు కూడా ఏంటంటే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్గా ఉపయోగపడుతుంది ఇది. వాళ్ళు డ్రోన్ పర్చేస్ చేసుకొని ఓన్ బిజినెస్ స్టార్ట్ చేసుకుంటారనమాట మన దగ్గర తీసుకుంటారు.
అంటే మీరు ఈ స్టార్ట్ అయిన వన్ ఇయర్ బిఫోర్ ఈ స్టార్ట్అప్ కంపెనీ స్టార్ట్ చేసామన్నారు.
అవును
అంటే ఈ వన్ ఇయర్లో ట్వంటీ ఫైవ్ డ్రోన్స్ దాకా మీరు సేల్ చేశారు.
అవును.
అలానే ట్రైనింగ్ అప్రాక్స్గా ఎంతమందికి ఇచ్చి ఉంటారు?
ఇప్పుడు అప్రాక్స్గా ట్రైనింగ్ అంటే మనం మోర్ దెన్ హండ్రెడ్ ప్లస్ పైలట్స్కి ట్రైన్ చేసాము. మనం వచ్చేసరికి కాలేజెస్ ఉంటాయి కదా, బీటెక్ కాలేజెస్ అవి, వాటిల్లో వర్క్షాప్స్ కూడా కండక్ట్ చేస్తాం అన్నమాట. ఆ వర్క్షాప్స్ కండక్ట్ చేసినప్పుడు more than five hundred plus స్టూడెంట్స్కి ట్రైన్ చేసేవాళ్ళము. మన దగ్గర కేఎల్ యూనివర్సిటీ అని ఉంది కాలేజ్, ఆ కాలేజ్లో స్టూడెంట్స్ ఉంటారనమాట. ఆ కాలేజ్లో స్టూడెంట్స్కి కూడా చాలా దీని మీద ఆసక్తి ఉన్న వాళ్ళు ఉన్నారు డ్రోన్ టెక్నాలజీ మీద, వాళ్ళకి నేర్పిస్తాము. ప్రతి ఒక్కరికి అదేంటి పెద్ద ఫార్మర్స్ ఉంటారు కదా, ఫార్మర్స్కి కానీ వయసుతో సంబంధం లేదు సార్. ఇక్కడ డ్రోన్ పైలటింగ్ అనేది వయసుతో సంబంధం లేదు. మనము మన దగ్గర ట్రైనింగ్ తీసుకుంటే ప్రతి ఒక్కళ్ళు పైలటింగ్ చేస్తారు. పెద్ద వయసు వాళ్ళు ఉన్నారు, యాభై ఏజ్డ్ వయసు వాళ్ళు ఉన్నారు, అరవై ఏజ్డ్ వయసు వాళ్ళు ఉన్నారు. వాళ్ళు కూడా నేర్చుకొని డ్రోన్ స్ప్రేయింగ్ అనేది చేస్తారు.
అలానే అంటే దీన్ని ఎలా అంటే దీని యూజింగ్ ఎలా ఉంటుంది అంటే దీన్ని ఉపయోగించుకోవాలనుకున్నప్పుడు అంటే ఇప్పుడు ఫార్మర్ అవ్వచ్చు, లేదంటే కస్టమర్, లేదంటే డ్రోన్ పైలట్, దీన్ని ఎలా ఏ విధంగా ఆ ఫీల్డ్కి తీసుకెళ్ళడానికి అవకాశం ఉంది?
అవును.
ఎటువంటి వెహికల్ సపోర్ట్ కావాలి?
దాకా మన దగ్గర తీసుకున్న కస్టమర్స్ వరకు ఇప్పుడు యూజ్ చేసుకున్న కస్టమర్స్ ఎలా తీ ఎలా తీసుకెళ్తారంటే దీన్ని ట్రావెలింగ్ కానీ ఎట్లా అంటే ఒక సెకండ్ హ్యాండ్లో ఒక vehicle either car or something తీసుకుంటారు. లేదు నేను అంత ఎఫోర్డ్ చేయలేను అనుకుంటే వాళ్ళకున్న సొంత బైక్ ఉంటుంది కదా, సొంత బైక్లోనే వెనకాల ఫిట్ చేసేసుకుంటారనమాట. బ్యా అవును, ఫ్రేమ్ లాగా తయారు చేసుకొని డ్రోన్ సరిపడా ఫ్రేమ్ తయారు చేసుకుని వెనకాల పెట్టేసుకొని బ్యాటరీస్ కింద పెట్టేసుకొని వెళ్ళిపోతారు అనమాట.
ఒక ఫ్రేమ్ లాగా అరేంజ్ చేస్తుంది. దీని వెయిట్ ఎంత ఉంటుందండి?
దీని వెయిట్ వచ్చేసరికి ఇది టెన్ లీటర్ పేలోడ్ కెపాసిటీ అండి. దీని వెయిట్ వచ్చేసరికి దగ్గర దగ్గర ట్వంటీ ఫైవ్ కేజెస్ ఉంటుంది.
ఈ డ్రోన్ యూస్ చేసేవాళ్ళు అంటే ఫార్మర్స్ కావచ్చు, లేదంటే డ్రోన్ పైలట్స్ కావచ్చు, వాళ్ళు బై మిస్టేక్ అంటే ఆ ఫీల్డ్లో ఉన్నప్పుడు ఫీల్డ్లో ఎలా ఉంటుందో వాళ్ళకి తెలియదు.
అవునండి,
పోల్స్ ఉండొచ్చు, లేదంటే తాటి చెట్లు ఇలాంటి ఎత్తుగా ఉండే చెట్లు ఏదైనా వాళ్ళకి అడ్డొచ్చినప్పుడు కానీ వాళ్ళు అంటే బై మిస్టేక్ చూడకపోతే కనుక ఈ డ్రోన్ వెళ్ళి క్రాష్ అయ్యే ఛాన్స్ ఉంది.
అవును అవును.
మరి అటువంటి అప్పుడు వాళ్ళు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవడానికి అవకాశం ఉంది?
మనం వచ్చేసరికి మన దగ్గర డ్రోన్ తీసుకునేటప్పుడే దీనికి అబ్స్టాకిల్ డిటెక్టర్ సెన్సార్ పెడతాం, దాన్ని రాడార్ సెన్సార్ అంటాం మనము. ఆ సెన్సార్ ఫిక్స్ చేస్తే ఏమైందంటే ఇప్పుడు ఫీల్డ్లో వచ్చేసరికి ఏమైనా పోల్స్ కానీ చెట్లు కానీ ఏమన్నా ఉంటే వాటిని డిటెక్ట్ చేసుకొని ఇది యాంగిల్ చేంజ్ చేసుకుంటుంది అనమాట. దాని అంతటికి అది మూవ్ అయిపోతుంది. ఎటైతే అబ్స్టాకిల్ ఉండదో అటు సైడ్ మూవ్ అయిపోయి దాని పని అది చేసుకుంటుంది.
అంటే ఇది మాన్యువల్గా ఆపరేటింగ్ ఉంటుందా లేదంటే ఆటోమేటిక్ వాళ్ళు మ్యాపింగ్ చేసుకుని పెట్టుకుంటారు అంటారు కదా
అది వచ్చేసరికి రెండు ఉంటాయండి, మాన్యువల్గా స్ప్రే చేసుకోవచ్చు అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఆటోమేషన్తో కూడా స్ప్రే చేసుకోవచ్చు.
దీనిలో? ఈ మాన్యువల్కి ఆటోమేషన్కి డిఫరెన్స్ ఏమైనా వస్తుందా స్ప్రేలో?
స్ప్రేలో డిఫరెన్స్ ఇన్ the sense ఎట్లా ఉంటుందంటే మాన్యువల్గా స్ప్రే చేసుకుంటే ఏంటంటే రైతు దగ్గరే ఎప్పుడు ట్రాన్స్మిటర్ ఉండాలండి, ట్రాన్స్మిటర్తోనే ఆపరేటింగ్ చేసుకో. అదే కనుక ఆటోమేషన్తో స్ప్రే చేసుకుంటే ఒకసారి వచ్చేసరికి మనకు ఫోర్ పాయింట్స్, మనము ఫోర్ పాయింట్స్ ఫిక్స్ చేసుకుంటే, ఫోర్ కార్నర్స్ ఫిక్స్ చేసుకుంటే ఆ కార్నర్స్లో మ్యాప్ సెట్ చేసుకుంటాం.
కార్నర్స్.
మ్యాప్ సెట్ చేసుకొని దానికి వస్తుందండి లైనింగ్ అంతా వస్తుంది. దానిలో మనకు కావాల్సినంత లైనింగ్ సెట్ చేసుకుంటాం. సెట్ చేసుకుని దానిలోనే దాని అంతటికి అదే డ్రోన్ మనం ఒకసారి కనుక ఆర్మ్ చేసి వదిలేస్తే దాని అంతటికి అదే స్ప్రే చేసుకొని మళ్ళీ రిటర్న్ టు హోమ్ వచ్చేస్తుంది.
ఈ ఆటోమేషన్ ఉన్నప్పుడు అంటే మాన్యువల్గా చేయాల్సిన అవసరం ఏంటి? అంటే మాన్యువల్గా కొంతమంది చేస్తారు కదా, అంటే దానివల్ల బెనిఫిట్ ఏంటి?
అవునండి,
మాన్యువల్
మాన్యువల్గా బెనిఫిట్ ఏంటంటే టైం తగ్గుతుంది. ఆటోమేషన్ ఏంటంటే అదొక సిస్టమేటిక్గా వెళ్తుంది, సిస్టమేటిక్గా వస్తుంది. అంటే ఇది కూడా సిస్టమేటిక్గానే వెళ్తుంది, కొంచెం మనం ఫాస్ట్గా మూవ్ చేసుకో.
అలర్ట్గా ఉండాలి, ఇతను ఆపరేట్ చేసేవాళ్ళు అలర్ట్గా ఉండాలి.
అవును, అలర్ట్గా ఉంది. అవును,
Chandan గారు, అంటే మీ దగ్గర అసెంబ్లింగ్ అవుతున్న ఈ డ్రోన్స్ ప్రైస్ ఎలా ఉన్నాయి ఈ వేరియంట్స్లో?
మన దగ్గర వచ్చేసరికి మార్కెట్లో అందరికంటే తక్కువ ప్రైస్లో దొరుకుతాయి.
ఓకే.
మార్కెట్లో ఎక్కడ చూసుకున్నా చాలా తక్కువ ప్రైస్లో దొరుకుతాయి. మనకి ten litre X six plus drone వచ్చేసరికి మనకి కేవలం మూడు లక్షల ఇరవై వేలకే వస్తుంది.
ఆహా.
ఒక సెట్ బ్యాటరీతో, ఒక ఛార్జర్ వస్తుంది, ఒక సెట్ బ్యాటరీ వస్తుంది, హెక్సాకాప్టర్ డ్రోన్ వస్తుంది with including all.
Okay.
And next sixteen litre capacity drone వచ్చేసరికి X eight one set battery, sixteen litre capacity drone ఉంది మన దగ్గర.
one set బ్యాటరీతో, వన్ సెట్ బ్యాటరీతో.
దానికి ఎక్స్ ఎయిట్ మోటార్ వాడతాము. అది వచ్చేసరికి మనకి కేవలం మూడు లక్షల ఎనభై వేలుగానే ఉంది ప్రైస్. దీనికి కూడా సేమ్ ఒక సెట్ బ్యాటరీ వస్తుంది, ఛార్జర్ వస్తుంది అన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనము కమింగ్ ఒక టెన్ డేస్లో ట్వంటీ లీటర్స్ డ్రోన్ అనమాట ఇంట్రడ్యూస్ చేస్తున్నాము మార్కెట్లోకి. అది వచ్చేసరికి స్మార్ట్ బ్యాటరీతో ఇంట్రడ్యూస్ చేస్తున్నాం అనమాట. అది వచ్చేసరికి నాలుగు లక్షల యాభై వేలుగా ఉందన్నమాట ఇప్పుడు. సో ఇంకా తగ్గొచ్చు కూడా, ఫ్యూచర్ కమింగ్ డేస్లో కూడా ఇంకా ప్రైస్ తగ్గొచ్చు మార్కెట్లో అవైలబిలిటీ బట్టి.
ఓకే. బయట మనం మార్కెట్లో వింటున్న ప్రైస్ని బట్టి అయితే మీ దగ్గర అంటే రీజనబుల్గానే ఉంది ప్రైస్ పరంగా.
అవునండి, అవును
అలానే వాళ్ళకి అంటే ఒక సెట్ బ్యాటరీ మాకు సరిపోదు అంటే ఒక ఎకరం రెండు ఎకరాలు ఉన్న వాళ్ళకి ఒక సెట్ బ్యాటరీ సరిపోవచ్చేమో, కానీ ఎక్కువ ఫీల్డ్ ఉన్న వాళ్ళకి వాళ్ళకి ఇంకా ఎక్స్ట్రా బ్యాటరీకి సెట్ కావాలనుకుంటే
అవును అవునండి, మనకి ఎక్స్ట్రా బ్యాటరీ సెట్ కావాలని ఇస్తాము. మన దగ్గర వచ్చేసరికి regular batteries twenty two thousand M A H regular batteries వచ్చేసరికి ఒక సెట్ వచ్చేసి ముప్పై ఐదు వేలకే ఇస్తాము.
ఇంకా వాళ్ళు అది ఏదన్నా తీసుకొని వాళ్ళకి ఒక సెట్ బ్యాటరీ కావాలంటే
ముప్పై ఐదు వేలకే ఇస్తాం. మార్కెట్లో ఇది వచ్చేసరికి నలభై ఐదు నుంచి యాభై వేలు దాకా ఉంది, మనం కేవలం ముప్పై ఐదు వేలకే ఇస్తాం.
అంటే మీరు తక్కువ ఇవ్వడానికి రీజన్ ఏంటి?
తక్కువ ఇవ్వడానికి రీజన్ ఏంటంటే మనం బల్క్లో ఇంపోర్ట్ చేసుకుంటామండి. బల్క్లో ఇంపోర్ట్ చేసుకున్నప్పుడు ఏంటంటే మనం కస్టమర్కి ఇచ్చేటప్పుడు కూడా తక్కువ ధరలో ఇవ్వగలం.
తక్కువ ధరలో ఇచ్చినప్పుడు వాటి వినియోగించుకునే వాళ్ళు ఎక్కువ అవుతారు, వినియోగం కూడా పెరుగుతుంది.
అవును అవునండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి స్మార్ట్ బ్యాటరీస్ కూడా ఇంట్రడ్యూస్ చేస్తాం ట్వంటీ లీటర్ కెపాసిటీ డ్రోన్తో. అది వచ్చేసరికి ఒక టైం ఒకసారి ఛార్జ్ చేసుకుంటే ఐదు ఎకరాల దాకా స్ప్రే చేసుకోవచ్చు.
ఎక్కువ మంది భావన ఏంటంటే ఈ agriculture డ్రోన్స్ అంటే స్ప్రే పర్పసే అని అనుకుంటుంటారు.
అవునండి, అవును
మీరు ఇంతకు ముందు చెప్పారు అంటే విత్తనాలు చల్లుకోవడానికి అలానే ఎరువుల్ని చిమ్మటానికి కానీ స్ప్రెడర్ ఉంది అన్నారు.
అవును అవునవును.
అంటే ఆ స్ప్రెడర్ కాస్ట్ ఎంత ఉంటుంది?
మన దగ్గర వచ్చేసరికి స్ప్రెడర్ కాస్ట్ వచ్చేసి కేవలం నలభై వేల నుంచి యాభై వేల లోపే ఇస్తున్నాము. మార్కెట్లో దగ్గర దగ్గర డెబ్బై వేల నుంచి లక్ష రూపాయల దాకా అమ్ముతారు.
అదే
మనకి రైతులకు కాస్ట్ ఎఫిషియన్సీ తగ్గించడానికి మనం నలభై వేల నుంచి యాభై వేల వరకు ఇస్తాం.
దానివల్ల బెనిఫిట్ ఏంటి అంటే అంటే ఎంత వెయిట్ క్యారీ చేయగలుగుతుంది అంటే ఆ స్ప్రెడర్?
దానిలో కూడా వేరియంట్స్ ఉన్నాయండి. లైక్ ఇప్పుడు మనకి స్ప్రేయింగ్లో టెన్ లీటర్స్ ఎట్లా ఉందో ten litres, sixteen litres, twenty litres ఎట్లా ఉందో.
అలా ఇప్పుడు టెన్ లీటర్స్ తీసుకున్నారనుకోండి, దీనికి ఎంత వెయిట్ని వాళ్ళు అటాచ్ చేయొచ్చు?
అవును, దీనికి వచ్చేసరికి ఇది సిక్స్టీన్ లీటర్స్ వరకు క్యారీ చేయగలదండి. ఈ డ్రోన్ మన దగ్గర ఉన్నది సిక్స్టీన్ లీటర్స్ స్ప్రెడర్ ఇస్తాము. సిక్స్టీన్ లీటర్ స్ప్రెడర్తో మనము సీడ్ స్ప్రెడింగ్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఎరువులు కూడా చల్లుకోవచ్చు.
అది మంచి అంటే ఉపయోగకరమైంది.
అవునండి, రైతులకి హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగం.
చందన్ గారు, అంటే నెక్స్ట్ మీ ఫ్యూచర్ గోల్ ఏంటి?
మా ఫ్యూచర్ గోల్ వచ్చేసరికి ఏంటంటే ఈ agriculture సెక్టార్లో మన డ్రోన్స్ నుంచి ఒక పది మంది ఎంప్లాయ్మెంట్ తీసుకోవాలి, పది మంది నేర్చుకొని ఇంకో పది మందికి ఉపయోగపడాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఫ్యూచర్లో మన చిన్న ఇండస్ట్రీని ఒక లార్జ్ ఇండస్ట్రీగా ఒక పేటెంట్ తెచ్చుకొని మనం కమింగ్ డేస్లో కూడా పే మన టైప్ సర్టిఫికేట్ కూడా వెళ్తున్నాము. టైప్ సర్టిఫికేట్ వచ్చిందంటే మనము అఫీషియల్గా ఇండియన్ మ్యానుఫ్యాక్చర్డ్ డ్రోన్ కింద పిచికారీ చేసుకోవచ్చు. ఇంకా
ఓకే, ఈ డ్రోన్ టెక్నాలజీని మాతో కూడా పంచుకున్నందుకు, అలానే మీ ఫ్యూచర్ గోల్ మీరు రీచ్ అవ్వాలని కోరుకుంటూ thank you.
Thank you అండి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.